బెల బెల బేలే ఫిరంగిరో మా అన్నా రఘన్నరో, పేదింటికి వెలుగై పడురో మా అన్నా రఘన్నరో, మెతుకు విలువ తెలిపిన వాడు అన్నా రఘన్నరా, మెదకు రాత మార్చే ఘనుడో అన్నా రఘన్నరా, పేదింటికి అంతన సాయం అంతే చాలంటాడు, గెలుపోటములే ఎదగాయం చేయవు నిన్నే నాడు. అద్దములో అయినా ఏదోడ నిష్ఠురనున్నో అన్నా ఆపదనంటే ఎదురొస్తావంట, ఆపదనెదురిస్తావంట. రెపరెపరెపలాడుతది బీజేపీ జెండా, రగన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచే చోటి బట. రాజన్న రాజ్యం కోసం రాజుకున్నవో దీపం, నిప్పుల ఊవెత్తున ఎగిసిన ఉద్యమ కారణమో. రాజ్యం వచ్చిన ఏం లాభం, పట్టి నీ పైనే పంతం, ఓర్వని కొడుకుల నీ పైన నిందలు మోపినరో. అన్యాయంగా నిన్ను దూరం చేసిన గాని అయినా కానీ నువ్వు తప్పన ధర్మం. సోసాయ జెండను బట్టి కమలం పువ్వైన పూసి యుద్ధంలో గెలిచినవే దుబ్బాకలనంట, నువ్వు చూపెట్టినవంట. రెప రెప రెపలాడుతది బీజేపీ జెండా, రగన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచే తోటి బట. రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళ్తావంట. నల్ల కోటు న్యాయవాది వన్ను తీరుతావు, నలుగుతున్న పేదవాడికి నీవే గారు బాబు. ఈ మెదకు పల్లె బతుకులే తెలిసిన మన ఇంటి మనిషిలే, గెలిపించుకుందాం వినిపిస్తాడు తన నోట పార్లమెంటుల మన మాట. రెప రెప రెపలాడుతది బీజేపీ జెండా, రగన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచే తోటి బట. ఈ మెదకు పల్లెలు మొత్తం అన్నా నీ బాటల వస్తాం, ఎవడొస్తాడు మమ్ముల దాటి నీ పోటీగా చూస్తాం. రైతు కూలన్నలు కలిసాం, పొడవని నాగన్నలు ఇడిసాం, అన్నా కొట్లాడి నీ గెలుపు కళ్ళ చూస్తాం. నమ్మినోడివే నరేంద్ర మోదీవే నువ్వు, నమ్మినోళ్ళకే నువ్వు గుండె ధైర్యమైనావు. చట్టాలు తెలిసిన వాడు చట్ట సభకు పంపుతాములే, అన్నా ఈ మెదకు ఎంపీగా నిన్నే గెలిపిస్తాం, మా దమ్మే చూపిస్తాం. రెప రెప రెపలాడుతది బీజేపీ జెండా, రగన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది.
గెలుపే నీ వెంట, పగవాడయ్యో ప్రేమను పంచే తోటి బట.
మల్లపడ్డ తిరంగిరా మాట, అడిమ తిప్పబోనిది ఆ మాట, తిరగబడి చింత గెలిపింత ఎదురు.
అమ్మ దయచేసి గుడి తిరిగి ఉండరు, నీడకు ప్రతి ఒక్కరు కానీ నీడకే ఉండరు. అక్కడ అక్కడ ఉన్నారు. మీరు అందరూ తిరగోలే, దేవాలయం తిరగోలు ఉండరు, మన పోచమ్మ తల్లి తిరగోలే. అందరు నీడకుంటారు మా గుడి తిరిగోలు ఉండరు, బాధపడతారు. ఎందుకంటే ఎండ ఇంతసేపు వెయిట్ చేసి సంతోషం. దయచేసి అందరూ దయచేసి అందరూ చెట్ల కిందికి రావాలని మీ అందరితో మనవి. చెట్టు కింద చెట్టు కింద అందరూ నీడకి ఉండరమ్మా. ఈరోజు మనోహరాబాద్లో మరి మన ప్రియతమ నాయకుడు, మరి మెదకు పార్లమెంట్ అభ్యర్థి మన రఘునందన్ గారు, మనము అందరం కూడా పూర్తిగా మనోహరాబాద్ నుంచి స్వాగతం సుస్వాగతం. అలాగే ఈరోజు ఈ చుట్టుపక్కల ఉన్న సర్పంచ్ సాయి, కేశవ సాయి, గజ్వెల్ కన్వీనర్ మన అజయ్ గారు, మన శ్రీకాంత్ గారు, శ్రీశైలం గారు, ప్రవీణ్ గారు, ఇంకా నాయకులందరికీ కూడా పేరు పేరున మరి కాంగ్రెస్ సర్పంచ్ కూడా కనపడే కానీ బీజేపీ కార్యకర్తలకు, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా శిరసు వంది నమస్కారాలు తెలియజేస్తున్నాను. రెండే విషయాలు మాట్లాడతాను. సార్ ఎండలో ఇచ్చుడు. నేను ఒకటే మీకు దయచేసి మీ పాదాలకు దండం పెట్టి ఒక విషయం చెప్తున్నా. ఈ మనోహరాబాద్లో నైన్టీ ఫైవ్ తొంభై ఐదులో ఇక్కడ సర్పంచ్గా నేను ఎలక్ట్ అవ్వడం జరిగింది. ఆ రోజులో మనోహరాబాద్ చూస్తే ఊరంతా బురదమయం, అందరూ తెలుసు, ఎక్కడ నీళ్ళ సుక్క లేదు. ప్రతి విలేజ్ అగ్రికల్చర్ బోర్ల కాటే నీళ్ళు తెచ్చుకున్నాం తప్ప విలేజ్ లో ఎక్కడ ఏ కోనకు బోరు లేదు. అదే కాకుండా రెండు నెలల దాకా కూడా కరెంటు ఈ మనోహరాబాద్లో చీకటి ప్రయాణం చేసిన ప్రజలం మనోహరాబాద్లో దీని మీదకెళ్ళి ఒక ట్రాన్స్ఫార్మర్ దించకపోదురు.
నేను ఈరోజు ఒకటే మీతో మనవి చేస్తున్నాను. ఆ రోజు మనోహరాబాద్లో ఒక పూల మీద పోరాటం, ఒక పిల్లిగా మీరు ఒక పిల్లిని ఈ మనోహరాబాద్ పరిసర ప్రాంతానికి ఒక పులిబిడ్డ తయారు చేశారని అది మీ పుణ్యమే అని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రాయి దీని మీద ఎవరు చెప్పారు ఇంద్ర?
ఇంకో విషయం చెప్పాలంటే ఈ మనోహరాబాద్లో మరి నేను సర్పంచ్ చేసిన కాలంలో పోటీలో ఉన్నప్పుడు మా అపోజిషన్ పార్టీ రెండు వందల మందితో ప్రచారం, మా తెలుగుదేశం కార్యకర్తలు ఫస్ట్ తెలుగుదేశం ఫస్ట్ తెలుగుదేశం సర్పంచ్ నేనే మనోహరాబాద్లో. నా ఎంబడి ఉన్నోళ్ళు మొత్తంలో టోటల్గా పది మంది లేము, అయినా వాళ్ళు వీర సైనికులు. నా ఎంబడి ఉన్నోళ్ళు ఒక అంజగౌడు అని, ఒక ఆకుల మదాని, ఒక ఎన్నెల్లి మోరెడ్డి అని, ఒక కోతిరామరెడ్డి అని, ఇట్లా ఇమ్మపురం యాదగిరి గౌడ్ అని చెప్పి ఒక చాలా ఒక పది మందికి. అప్పట్లో కూడా ఒక శివరాజగౌడు పెద్దోడు పెదమనిషి, రాంపంతులు మన వైపు, ముస్లిం బాబ్జన్ పటేల్ మన వైపు, ఆ గొల్లోల పోయిన వాడు మంచోడు, వాడు పని చేయకపోతే గల్లా పడే దమ్ము మనకు ఉంటుంది, ఎవరి మనకు అది లేదు కాబట్టి వాడు చేసే నేచర్ ఉంది, చేసే లక్షణాలు ఉన్నాయి అన్న ఉద్దేశంలో ఆ రోజు మనకు అంత పెద్ద మనుషులు కూడా మనకు సహకరించడం జరిగింది.
మండల ప్రెసిడెంట్ మాట్లాడతాడా, నువ్వు మాట్లాడతావా?
ఈ విషయం ఎలక్షన్ రెడ్డి గారు జరిగింది, ఆశీర్వాదం కూడా కాదు. ఏది ఈ సమావేశం నువ్వు నన్ను ఊకోమని అంతకుముందే ఒకసారి ఊకున్నా, నెక్స్ట్ ఊకోలేదు. దయచేసి ఇప్పుడు నాకెట్లో మరి ఒక పదిహేను ఏళ్ళు ఒక ఇద్దరు ఎంపీటీసీలు ఒక ఎంపీ ఒక ఎంపీటీసీ గెలిపించి కూడా మనం ఉస్మానియా మండలంలో అధ్యక్షం చేసుకున్నాం, మండల ప్రెసిడెంట్ చేసుకున్నాం. అదే ఉత్సాహంతో నాకెట్లయితే తోడుగా ఎట్లయితే సహకరించిరో నా ఇరవై ఉండి ఇప్పుడు సారు కూడా చాలా మంచోడు. మన అసెంబ్లీలో మీరు చూస్తే పరిసారి అయ్యేది. కేసీఆర్ ప్రభుత్వంలో సారు మనకి ఎమ్మెల్యేగా ఉన్నాడు దుబ్బాక నుంచి. మరి సారు మాట్లాడితే అంతమందిలో రెండు వందల నూట ఇరవై ఎమ్మెల్యేలలో ఎవరు కూడా సమాధానం ఇవ్వలేని చరిత్ర సార్ దగ్గర ఉంది. ఇప్పుడు కూడా పార్లమెంట్లో బలంగా ఆయన వయసు వినిపించి నరేంద్ర మోడీ నుంచి బహుశా మనకు యాభై కోట్లు వచ్చేది వంద కోట్లు కూడా తెచ్చి మన జిల్లాను అభివృద్ధి చేస్తాడని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
ఇట్లా పట్టుకో, దూరం పట్టుకుంటే నేను చదివేస్తాను. ఈయనే పట్టుకో,
దయచేసి మిత్రులారా, మీ అందరికీ పదే పదే వందనాలు శిరసు వహించి నమస్కరిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, నరేంద్ర నరేంద్ర ప్రధానమంత్రి మోడీ గారికి మన రగన్న నాయకత్వాన్ని, రగన్న నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నీడకుండు ఎండకెందుకు శేఖర్, కొద్దిగా నీడకు జరుగు, ఎండ బాగా కొడుతుంది, నీడకు జరుగు.
మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి భారతీయ జనతా పార్టీ సింహం గారు మన రఘునందన్ రావు గారు ఇప్పుడు మనోహరాబాద్ గ్రామ ప్రజలను ఉద్దేశించి, మండల ప్రజలను ఉద్దేశించి వారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభాధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ మనోహరాబాద్ మండల శాఖ అధ్యక్షుడు మిత్రుడు నరేందర్ చారి గారు, వేదిక మీద ఉన్నటువంటి మాజీ సర్పంచ్ పెద్దలు ఐలయ్య యాదవ్ గారు, గజ్వేల్ అసెంబ్లీ కన్వీనర్ సోదరుడు సాయిబాబు గారు, వేదిక మీద ఉన్నటువంటి బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి అజయ్ కుమార్ గారు, మనోహరాబాద్ అధ్యక్షుడు శ్రీశైలం యాదవ్ గారు, మండల ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ గారు, బండి గోపాల్ గారు, ప్రదీప్ గారు, లక్ష్మణ్ సింగ్ గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నరేష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కాళ్ళకల్ సర్పంచ్ గారు నత్తి మల్లేష్ గారు, వేదిక ముందు ఇంత ఎండగొడుతున్నా ఇంత ఓపికగా నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చేసిన మా మనోహరాబాద్ అక్కా చెల్లెళ్ళకి, అన్నాదమ్ములకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. రెండు మాటలు చెప్పి పోదాం అవ్వ, ఎందుకంటే ఎండ చాలా కొడుతుంది, మంచిది కూడా కాదు. ఒక యాప చెట్టు ఏదో కాపాడుతుంది మనందరినీ. ఊర్లలో చెట్లు పెట్టమని మోడీ గారు పైసలు పంపించారు. ఊర్లలో ఈ సీసీ రోడ్లు వేయమని మోడీ గారు సర్పంచ్కి నేరుగా పైసలు పంపించాడు. మీ ఎమ్మెల్యే గజ్వేల్ ఎమ్మెల్యే చంద్రశేఖరరావు గారు పదేళ్ళు ఉంటే ఒక్కసారి కూడా మన మనోహరాబాద్కి రాలే. వచ్చిండా? వచ్చిండా మీ ఎమ్మెల్యే? అవా మీ ఎమ్మెల్యేని చూసిరా ఎప్పుడన్నా? జర్రంత అసంత పోతాక మాసాయిపేట కాడ రైలు స్కూల్ పిల్లల్ని గుద్దితే పాపం ముక్కు పచ్చలారని పిల్లలు ఇరవై మూడు మంది చచ్చిపోయారు. వచ్చిండా మీ ఎమ్మెల్యే? వచ్చిండా కేసీఆర్ అనేట ఆయన? అది మన కేసీఆర్ పద్ధతి. అందుకని ఎవరు ముఖ్యమంత్రి ఉండాలని ఆరు నెలల కింద ఎలక్షన్లు అయితే చంద్రశేఖరరావు పాలన మంచిగా లేదని కారును కొంచెమై షెడ్ల పారేసారు. కారు వద్దు, కేసీఆర్ వద్దు అని చెప్పి తీసుకుపోయి కారుని షెడ్ల పారేసారు. అప్పుడు కాంగ్రెస్ ఆయన ఒక ఆయన వచ్చిండు, చూస్తే ఎర్రగా బుర్రగా మంచిగా ఉంటాడు. ఏం చెప్పిండు? రెండు వేలు కేసీఆర్ ఇస్తున్నాడు, నాకు ఓటేయిర్రి, మీకు అందరికీ నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు. అక్క ఎవరికన్నా వచ్చిందా నాలుగు వేలు? ఒక్కరికి కూడా రాలే కదా. ఇంకో మాట చెప్పిండు, ఇంకా చెల్లెళ్ళు ఉన్నారు ఊర్లలో ఖాళీగా ఉంటున్నారు, భర్త సటుకు వాళ్ళకి ఏం కొలువు లేక కష్టమవుతుంది, అందుకని మహాలక్ష్మి లాగున్న మా చెల్లెళ్ళకి ఒక్కో చెల్లెకి రెండున్నర వేలు ఇస్తా అన్నాడు. వచ్చిందా ఎవరికన్నా? రాలే. కేసీఆర్ ఐదు వేలు ఇస్తున్నాడు రైతు బంధు, కేసీఆర్ని ఇంటికి పంపుర్రి, నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ఆరు నెలలైంది రేవంత్ రెడ్డి గెలిచి, ఐదు వేలు వస్తలేవు, పదిహేను వేలు కూడా వస్తలేవు. జర నీడకు నిలిచే పాప, ఎందుకు నీడకుండూరు నీడకుండూరు. ఇంకో మాట చెప్పిండు, ఎవరన్నా నవంబర్లో లోను కడితే లక్ష రూపాయలే మాఫీ అవుతుంది, జర్ర ఆగురి డిసెంబర్ తొమ్మిది దాకా ఒక్కొక్కరికి రెండు లక్షలు మాఫీ చేస్తా అన్నాడు. అయిందే మనోహరాబాద్లో వాళ్ళకన్నా రెండు లక్షలు మాఫీ అయినాయా? మరి ఆరు నెలల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి చెయ్యి గుర్తు కోటేసి అవ్వ బువ్వ ఉడికిందా లేదా అంటే రెండు మెతుకులు చూస్తుంది, అంతేనా? మరి నాలుగు పనులలో ఏ పని చేయలేదు.
ఇంకా ఏమన్నాడు, వడ్లకు క్వింటల్కి ఐదు వందలు ఎక్కువ బోనస్ ఇస్తా అన్నాడు. ఇక అది మర్చిపోయిండు. మనం రోడ్ల మీద వడ్లు పోసినాం, ఐదు వందలు ఎటు పోయినా ఆయనకి ఎరుకుండాలి. ఈ పరిస్థితులలో ఇప్పుడు ఓట్లు వచ్చినాయి. కారేమో ఇప్పుడు మీరు కారుకి వేసిర్రు అనుకో, చంద్రశేఖరరావుకు ముఖ్యమంత్రి అయ్యేది లేదు, ఐదేళ్ల దాకా లేదు కారుకేస్తే. పోనీ చెయ్యికేసిర్రు అనుకో, వేయలేదనుకో, రేవంత్ రెడ్డిని దించుతారా అంటే అది లేదు. మనం వేసినా వేయకున్నా రేవంత్ రెడ్డి ఆ కుర్చీలో ఐదేళ్ళు ఉంటాడు, నాలుగు వేలు ఇచ్చినా వేయకున్నా ఆనే ఉంటాడు. ఒక్కసారి పువ్వు గుర్తు గురించి ఒక్కసారి ఆలోచించరు. మీ ఊర్లో వేసిన ప్రతి సీసీ రోడ్డు ఢిల్లీకి వెళ్ళి మోడీ గారే పంపించారు. గదేదో మాయదారి రోగం వచ్చింది మనకి, ఏం రోగం బాబా? కరోనా అని వచ్చింది. మనం ఊరు చుట్టూ కంచేసుకున్నాం, ఊర్లోకి ఎవరు రావద్దని. పట్నంలో ఉన్నోళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ లక్ష రూపాయలు పెట్టి టీకాలు కొనుక్కొని వేసుకున్నారు. మీకు ఒక్క పైసా తీసుకోకుండా మనిషికి రెండు టీకాలు ఇచ్చి మీ అందరినీ కాపాడింది పువ్వు గుర్తు పార్టీ నరేంద్ర మోడీ గారు. చాలా మంది ఊర్లలోకి వస్తే మాకు చెప్పుదురు, బిడ్డ రోగం అయితే పోయింది కానీ మునుపటి లెక్క పని చేయలేదు, సాధన అయితే లేదు, పానం మెత్తగా అయిందంటే మనిషికి ఆరు కిలోల బియ్యం మూడేళ్ల కోరే ఫ్రీగా వస్తున్నాయా వస్తలేవా? అవ బియ్యం వస్తున్నాయా లేవా? వస్తున్నాయంటే జర చేతులు ఎత్తురి. వస్తున్నాయా బియ్యం? ఒక నిమిషం, ఆయనకు వస్తలేవు. ఎవరికి ఎవరికి ఆయన కేసీఆర్ తప్పితే వాళ్ళు రారు ఆయనకి. ఆయనకు పొద్దుగాల ఆరు గంటలకు కేసీఆర్ వస్తాడు, రాత్రి పది గంటలకు కూడా కేసీఆర్ వస్తాడు. నందన్ ఏమనొద్దు, ఊరికి ఊరికి పది మందిని ఇసొంటోళ్ళని తయారు చేసిండు. పొద్దుగాల ఆరు గంటలకే మొదలు ఇరవై రూపాయలు ఉన్న క్వార్టర్ రెండు వందల యాభై రూపాయలు చేసిండు. కిరాణా దుకాణంలో ఉప్పు పప్పు అమ్ముతలేరు, సీసాలు అమ్మే దుకాణాలను పెట్టి తయారు చేసిండు. అందుకని మా అక్క చెల్లెళ్ళ కోపం వచ్చి మొన్న కారును కొంచెం పోయి కాళేశ్వరంలో వారేసిర్రు. ఇక మళ్ళా దొరుకుతలేదు కారు. కేసీఆర్ కూడా పాపం బాత్రూంలో జారిపడి నడుమిరిగిపోయి ఇంట్లో ఉన్నాడు. ఇక కారు లేచేది లేదు, కారు మళ్ళీ వచ్చేది లేదు. కారు టికెట్ కొనుక్కొని ఒక ఆయన వచ్చిండు మన దగ్గరికి. ఎవరికి ఇచ్చిర్రు కారు టికెట్? మీ ఎలక్షన్ రెడ్డికి ఇయ్యలే, మదన్ రెడ్డికి ఇయ్యలే, లేకపోతే ఇక మధుసూదన్ రెడ్డి అని ఉంటాడు, పాపం కేసీఆర్ ఎంబడి ఇరవై ఏళ్ళ కోలు ఉన్నాడు, మధుసూదన్ రెడ్డికి ఇయ్యలే. జై తెలంగాణ అన్నోనికి ఎవరికి ఇయ్యలే కారు. ఎవరికి ఇచ్చిర్రు? వంద కోట్లు తెచ్చి హరీష్ రావుకు వంద కోట్లు, కేసీఆర్ కు వంద కోట్లు ఇస్తే వాడు ఏ జిల్లానో తెలియదు, మెదక్ జిల్లాడైతే కాదు, పక్క జిల్లా వానికి అమ్ముకున్నారు కారు ఆయనకి. ఆయన ఏమంటున్నాడు, మీ దగ్గరకు వచ్చి మనిషికి ఐదు వేలు పడేసి నేను ఓట్లు కొనుక్కుంటా అంటున్నాడు. గసంటోనికి ఓట్లు వేద్దాం బాబా, కారుకి వేస్తారా? వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇస్తే అవ్వ తీసుకోర్రి, ఎందుకంటే ఆయన కలెక్టర్ ఉండి మీ భూములన్నీ గుంజుకొని, మీ భూములకు ఐదు లక్షలు పది లక్షలు భూమి గుంజుకొని సర్కారు ఆ భూముల్ని కోటికి రెండు కోట్లకి పైసలు ఉన్న వాళ్ళకి అమ్ముకుంది, గరీబులను గోసపెట్టింది. గసొంటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి మూడేళ్ళైంది కేసీఆర్ కాలు మొక్కితే బతుకుపోరబోయని ఎమ్మెల్సీ ఇచ్చిర్రు ఆయనకి.
ఆ ఎమ్మెల్సీ దగ్గర పైసలు తీసుకొని పక్క జిల్లా వాడు, మన జిల్లా వాడు కాదు, ఈ మెదక్ జిల్లా వానికి ఎవరికైనా టికెట్ ఇస్తే పాపం అనుకుందాం, కానీ పక్క జిల్లా వానికి అమ్ముకున్నారు. ఇగో ఇది కారు గుర్తుల బుద్ధి. అందుకని మనోడు కాదు, మన జిల్లా వాడు కాదు, మనకు రూపాయి సాయం చేసేటోడు కాదు, గసంటి కారుకేస్తే మనకు నష్టం తప్పితే లాభం ఉండదు. ఇక చెయ్యి ఏం మంచి పనులు చేసిందో చెప్పిన. రేవంత్ రెడ్డి గారిని ఎవరన్నా అడిగితే ఓ గాడిద గుడ్డు బొమ్మ పట్టుకొని తిరుగుతున్నాడు మూడు రోజుల కోలే. పాపం ఆ రేవంత్ రెడ్డికి రాసి ఇచ్చిన వానికి తెలియదు. గాడిద గుడ్డు పెడుతుందా అవ్వ? గాడిద గుడ్డు పెడుతుందా? ఇక అంత తెలివి ఉంది మన ముఖ్యమంత్రికి, ఏం చెప్తామవ్వ? ఏమిచ్చింది అంటే పెద్ద గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతుండు. పోల్ట్రీ ఫామ్ పోతే కోడి గుడ్డు పెడుతుంది రేవంత్ రెడ్డి. నువ్వు చేవెళ్ళలో టికెట్ ఇచ్చినావు కదా రంజిత్ రెడ్డి, ఆయన అడిగితే పోల్ట్రీ ఫామ్ లో గుడ్లు ఎట్లా పెడుతుందో రేవంత్ రెడ్డి చెప్తాడు. గాడిద గుడ్డు పెట్టేది రేవంత్ రెడ్డి. నువ్వు పద్ధతిగా మాట్లాడి నేర్చుకోవాలి. పోనీ ఏదో కష్టపడ్డాడు, ఏమైనా చేస్తాడేమో అని జనం నమ్మి ఓట్లేస్తే, నమ్మి నానబోతే ఏమైతే అక్క పుచ్చి బుర్రలైన అన్నట్టున్నది రేవంత్ రెడ్డి పని. మేము కరోనా టీకాలు ఇచ్చినాం, కష్టమైతే మనిషికి ఆరు కిలోల బియ్యం ఇచ్చినాం, బియ్యం ఓట్లు అయిపోతే బంద్ చేస్తలేం, ఇంకా ఐదేళ్ళు కూడా అట్లే బియ్యం ఇస్తామని చెప్పినాం. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉంటే ఈ దేశంలో ఎక్కడ పడితే అక్కడ బాంబులు వెళ్తాయి. గురువారం సాయిబాబా గుడికి పోదాం, దిల్సుఖ్ నగర్ లో పెద్ద సాయిబాబా గుడి ఉందని గుడికోతే గుడికాడ బాంబులు వెళ్తాయి. సాయంత్రం హైదరాబాద్ లో పిల్లల్ని తీసుకొని ఇంకా లుంబిని పార్కు పోదామంటే ఆడ కూడా బాంబులు వెళ్తాయి. ఆఖరికి గప్చుపులు తిందామని గోకుల్ చాట్ అనే బండి కాడికి పోతే ఆడ కూడా బాంబులు వెళ్ళినాయి. కాంగ్రెస్ వాడు దేశాన్ని పాలిస్తే. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మన దేశంలో ఎప్పుడు పడితే అప్పుడు బాంబులు పేలుస్తూ పోయినరు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన పదేళ్లలో పాకిస్తాన్ వాళ్ళు మన దేశంలోకి వచ్చి బాంబులు వేయాలంటే భయపడేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినాం. అవసరమైతే పాకిస్తాన్లో పోయి భారత సైన్యం అక్కడ తీవ్రవాదుల్ని చంపి గంట సేపట్లో వాపసు వచ్చింది. అందుకని ఈ దేశం బాగుండాలంటే, మన పిల్లలు సల్లంగా ఉండాలంటే ఈ ఎలక్షన్లు రేవంత్ రెడ్డి కోసమో చంద్రశేఖరరావు కోసమో జరుగుతలేవు. మీరు కారుకో చెయ్యికో ఓటేయకపోతే రేవంత్ రెడ్డికో చంద్రశేఖరరావుకో నష్టం వచ్చేది ఏం లేదు. నష్టం పువ్వు గెలకపోతే ఈ దేశానికి నష్టం వస్తుంది. ఈ దేశంలో ఉన్న మీ పిల్లల భవిష్యత్ ఖరాబ్ అవుతుంది. అందుకని ఒక్కసారి మోడీ గారికి మళ్ళొక్కసారి అవకాశం ఇస్తే మన పిల్లలందరి భవిష్యత్తు కూడా బాగుంటది. కాబట్టి ఈ నెల పదమూడో తారీఖున బ్యాలెట్ పేపర్ మీద సీరియల్ నెంబర్ మూడు పేపర్ ఉన్నది. ఇప్పుడు మిషన్లు ఉంటాయి, మూడు నాలుగు మిషన్లు పెడతారు, కన్ఫ్యూజ్ కావద్దు. మొదటి మిషన్లో సీరియల్ నెంబర్ మూడు మీద పువ్వు గుర్తు కొట్టేసి నన్ను ఆశీర్వదించమని మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటా ఉన్నాను.
ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం బాగుండాలంటే, భారతదేశంలో మన పిల్లలకి మంచి భవిష్యత్తు రావాలంటే, మా అక్క చెల్లెళ్ళందరూ సల్లంగా ఉండాలంటే ఖచ్చితంగా కమలం పువ్వు కోటేసి సీరియల్ నెంబర్ మూడు మీద నరేంద్ర మోడీ గారిని గెలిపిండ్రి. మేము అధికారంలో లేకున్నా, మెదక్ ఎంపీ మేము లేకున్నా, గజ్వేల్ ఎమ్మెల్యే మేము లేకున్నా, గజ్వేల్కు రైలు ఇచ్చినాం, సిద్దిపేటకు రైలు ఇచ్చినాం, ఆఖరికి మాసాయిపేట కాడ పిల్లలు చచ్చిపోతే కిషన్ రెడ్డి గారు నేనొచ్చి భారత ప్రభుత్వంతో సహాయం చేపించినాం. కాళ్ళకల్లు దాకా, కొంపల్లి నుంచి కాళ్ళకల్లు దాకా ట్రాఫిక్ జామ్ అయి కష్టమవుతుందంటే దగ్గర దగ్గర వెయ్యి కోట్లు పెట్టి సిక్స్ లైన్స్ రోడ్డుని మా ఎమ్మెల్యే లేకున్నా, మా మంత్రులు లేకున్నా, భారతీయ జనతా పార్టీలు ఎవరు లేకున్నా చేసినాం. కాబట్టి ఇంకొకసారి మోకా ఇస్తే ఖచ్చితంగా మెదక్ బిడ్డగా, మీ పేదింటి బిడ్డగా ఖచ్చితంగా మీ అందరినీ కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తూ, ఇంత ఎర్రటెండల ఇంతకంటే ఎక్కువసేపు మిమ్మల్ని నిలబెట్టి మాట్లాడడం కష్టం కాబట్టి దయచేసి ఒక్కసారి అవకాశం పదమూడవ తారీఖు నాడు సీరియల్ నెంబర్ మూడు మీద కమలం గుర్తు కోటేసి ఆశీర్వదించమని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏమైందా మనోహరాబాద్లో రాములవారి గుడికి తోలుకపోయారు నన్ను, మరి మీరు ఎవరు అంటలేరు? జర చేతులు ఉన్న వాళ్ళందరూ గట్టిగా ఒక శైలే పనాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గాడు అవ్వలు అంటలేరు ఇద్దరు ముగ్గురు. అవ్వ ఏంది, ఎవరు పక్క దేశంకి వచ్చిరా? గట్టిగా చెప్పు, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పువ్వు గుర్తుకే. అడుగున డెబ్బై ఏళ్ళ ముసలి అంటుంది జై శ్రీరామ్ అనరు వయసు పిల్లలు. జై శ్రీరామ్, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. చెల్లె నీడకున్నాను అంటలా గట్టిగా కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై హింద్, జై భారత్. వస్తున్నా, మీ దగ్గరికి వస్తున్నా.
చేతవరంట కష్టం కనపడితే చాలు పంట, గురి చేసే చల్లని చేయంట, కష్టం చేసిందొకటి ధరణిలోతోనే అడుగంట. ఏ మాట నడవదు బేట అన్న ముందర ఏ పూట. ఏ మెడకు మెడల మణిహారం అది రఘన్నతోనే సాధ్యం. మెంటైన సేవకై పాదం దండై రఘన్నతో పోదా. మెడకు మెడల మణిహారం అది రఘన్నతోనే సాధ్యం. మెంటైన సేవకై పాదం దండై రఘన్నతో పోదా.
ఎత్తిన జెండా నెత్తిన మోస్తూ కొత్త శకం నిర్మాణానికి రఘన్న కదులిండు. గుండెల నిండా కమలం జెండా, నమ్మిన బిడ్డలకు హనుమగా ఉండు అండదండ. ఎక్కు పెట్టిన ఉక్కు గుండె అది ఎక్కడా లొంగదు. అరే హక్కు కోరే మా పెద్ద దిక్కు, ఇది ప్రజల మరువబోదు. అమ్మాట తోట మనకే కోట, నడవ.